Hi అండి, good evening, welcome to my channel Cooking with Likitha. ఇది పండు మిరపకాయల కారం. ఇదేమో మనం కూరలలో వాడుకోవచ్చు. ఇది ఎట్లా తయారు చేయాలో నా ముందు వీడియోలో చూడండి, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు దీన్ని మనం అటుకులల్లో, పేలాలల్లో, అన్నంకి, చపాతీకి, రొట్టెకి తినడానికి వీలుగా ఇంకొక కొంచెం అడిషనల్గా యాడ్ చేసి దీన్ని ముద్ద కారంగా చేస్తా. ఇది పండు మిరపకాయల కారం. ఇప్పుడు నేను అడిషనల్గా యాడ్ చేసిన తర్వాత ఇది ముద్ద కారం అవుతుంది. దీంట్లో ఏమేమి వేయాలో ఇప్పుడు చూపిస్తా. ఇప్పుడు ముద్ద కారంలో వేసుకోవడానికి ఒక ఆరు ఎల్లిగడ్డలు ఒలుస్తున్నా. ఇప్పుడు ఆరు అంటే ఇవి నాలుగు ఒలిసి నా రెండు ఒలిసినా ఇంకా నాలుగు ఉన్నాయి. ఇవన్నీ పడతాయి దాంట్లోకి. ఇప్పుడు పండు మిరపకాయల కారంలో వేయడానికి ఈ మూడు కుడకలు సరిపోతాయి. అంటే అది ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది. గ్రైండ్ చేసింది కదా, అదే మీకు చెప్పిన కదా, దాంట్లో టూ హండ్రెడ్ గ్రామ్స్కి ఈ మూడు కొబ్బరిలు పడతాయి. చిన్న ముక్కలు కట్ చేసిన, లేకపోతే మళ్ళీ గ్రైండ్ కావని ఫస్ట్ ఇవి దీంట్లో వేసేస్తా. ఫస్ట్ ఇట్లా కొబ్బరి ముక్కలు గ్రైండ్ చేసిన, ఎందుకంటే ఎల్లిపాయతో గ్రైండర్ చేస్తే ఇవి ముక్కలు మంచిగా గ్రైండ్ కావని. ఈ ఎల్లిపాయలు కూడా దీంట్లో వేసేస్తా. ఇప్పుడు రెండు కలిపి గ్రైండర్ చేసేయాలా. ఇంత మట్టు గ్రైండ్ అయింది. మొత్తం గ్రైండ్ కాదు, ఎందుకంటే దాంట్లో వాటర్ గిట్ట ఏం యాడ్ చేయలేము కదా. ఇప్పుడు ఇది కూడా వేసేసి గ్రైండ్ చేస్తే అప్పుడు స్మూత్గా గ్రైండ్ అవుతుంది. ఇవన్నీ మంచిగా కలిపేసిన ఒకసారి, ఎందుకంటే అన్నీ మంచిగా గ్రైండ్ కావాలంటే మంచిగా కలిస్తేనే అవుతాయి, లేకపోతే కింద కిందనే ఉండిపోతుంది, పైన పైననే ఉంటుంది కదా. చూడండి ఎంత మంచిగా స్మూత్గా పేస్ట్ అయింది. అది మనం కారం వేసి పడితే. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టుకోవాలా. ఇప్పుడు మన ముద్ద కారం కోసం తాలింపు పెట్టడానికి ఆయిల్, ఇది టూ హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ ఉంది. ఇది పల్లి నూనె. ఊరగాయలకు ఎప్పుడు కూడా పల్లి నూనె లేకపోతే నువ్వుల నూనెనే బాగుంటుంది. ఇప్పుడు ఈ ఆయిల్ మంచిగా వేడి కానీ ఫస్ట్ అయితే ఒక రెండు మూడు వేసి చూస్తా. ఫస్ట్ నూనె కాగిందో లేదో తెలుస్తుంది కదా. ఓకే, కాగింది. ఇప్పుడు ఒక నట్ నా స్పూన్ తెలుసు కదా మీకు, ఇది దీంతో ఒక రెండు మూడు స్పూన్ల ఆవాలు, నెక్స్ట్ ఒక రెండు మూడు స్పూన్ల జీలకర్ర, అంతే. తాలింపు ఇంతే దీనికి. అంటే ఇవి వేగినాయి, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. ఆ వేడికే అవి మంచిగా అయిపోతాయి. ఇప్పుడు ఈ పచ్చడిలో తాలిపేసి కలుపుకోవాలి కాబట్టి ఇది మొత్తం ఈ గిన్నెలో వేసేస్తా. పోసేయి కళ్యాణ్, మెల్లగా పోయి మెల్లగా పోయి పోసేయి. కొంచెం వేడిగా ఉన్నప్పుడు దీంట్లో వేసేసి మంచిగా కలిపేద్దాం. ఆగాకు, అబ్బా ఇట్లా పెట్టు. ఆహా, స్మెల్ ఏమన్నా ఉందా?
కమ్మ ఉంది స్మెల్. ఇదిగోండి మన ముద్ద కారం రెడీ. బాబా ఏమన్నా స్మెల్ వస్తుందా? ఇది ఇప్పుడు అన్నంలో కలిపి కూడా మీకు చూపిస్తా. ఒక్క ముద్ద అన్నంతో తింటే అబ్బా ఇంకా స్వర్గం దగ్గరకు పోయినట్టే మనం. ఇది అటుకులకి, ప్యాలాలకి, చపాతీకి, జొన్న రొట్టెకి, చల్లటన్నంకి, వేడన్నంకి అన్నిటికి కూడా బాగుంటుంది. ఇప్పుడైతే మీకు చల్లటన్నంలో కలిపి చూపిస్తాను. ఇదిగోండి మన ముద్ద కారం రెడీ. ఇది కూడా మంచిగా పొడిగా ఉన్న డబ్బాలనే పెట్టాలా. గాజు సీసా అయితే ఇంకా బెటరు. నా దగ్గర ఇప్పుడు గాజు సీసా అయితే లేదు, అందుకే ఈ డబ్బాలో పెడుతున్నా.